హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో లాస్ట్ మంత్ మా వారు ఒక గుడికి వెళ్ళారండి. కేరళలో pothigai malai, తెలుగులో వచ్చేసి అగస్త్య మహామునీశ్వరుడు అని చెప్పేసి ఆ గుడికే బయలుదేరారండి. ఆ గుడికి ఎలా వెళ్ళారు ఏంటి అనేసి మనం ఈ వీడియోలో చూద్దాము. ముందుగా వచ్చేసి తను సెంట్రల్కి వెళ్ళి సెంట్రల్ నుంచి ఎగ్మోర్ రైల్వే స్టేషన్ అండి. రైల్వే స్టేషన్లో వచ్చేసి ఈవినింగ్ ఫోర్ ఫోర్ థర్టీకి ట్రైన్ ఉందంటండి కేరళకి. ఆ ట్రైన్ ఎక్కేసి నైట్ ఫుల్గా ట్రావెలింగ్, ఉదయాన్నే తెన్కాశీలో దిగారండి. తెన్కాశీలో దిగిన తర్వాత హోటల్కి వెళ్ళేసి ఫ్రెష్ అప్ అయిపోయేసి హోటల్కి వెళ్ళి టిఫిన్ చేద్దామని చెప్పి వెళ్ళారు. అలాగే వచ్చేసి టిఫిన్ అంతా అయిపోయిన తర్వాత ఇక్కడి నుంచి ఒక వన్ అవర్ జర్నీ అండి పాపనాశంకి. పాపనాశం దగ్గరే వాటర్ ఫాల్స్, గుడి, ఒక చిన్న గుడి ఉంది, ఋషి గుడి. ఆ ఋషి గుడి అన్ని దర్శనం చేసుకునే దానికి వెళ్తారండి. వీళ్ళు వచ్చేసి ఒక సెవెంటీ మెంబర్స్ అండి. ఒక వన్ ఇయర్గా అందరూ ఎవరెవరు వస్తారు ఏంటి అనేసి జరుగుతుందండి. ఆఫీస్ తరపు నుంచి ఆఫీస్ తరపు నుంచి బ్యాచ్ అంతా రెడీ అయ్యారండి. అక్కడెక్కడ వాళ్ళంతా ఫుల్గా వచ్చి ఈ బ్యాచ్లో వచ్చేసి సెవెంటీ మెంబర్స్ అని చెప్పాం కదండి. ఆ సెవెంటీ మెంబర్స్లో పోలీసు వాళ్ళే జాస్తిగా ఉన్నారండి. ట్రైనింగ్ చేసేవాళ్ళు, ట్రాఫిక్ పోలీసు అని చెప్పేసి బాగా ఎక్సర్సైజ్ చేసేవాళ్ళేనండి. జిమ్ బాడీ చేసేవాళ్ళు, ఎక్సర్సైజ్ చేసేవాళ్ళు, బాగా వాకింగ్ చేసేవాళ్ళు, ఎటువంటి హెల్త్ ఇష్యూస్ లేకుండా ఉండే వాళ్ళే వచ్చారండి ఈ గుడికి. అలాగే వచ్చేసి ఒక ముగ్గురు లేడీస్గానే ఉన్నారు. ముగ్గురు లేడీస్ బాగా వాళ్ళు జిమ్ క్లాస్కి అంతా వెళ్తారంట. చిన్న పాప పిల్ల చిన్న అబ్బాయిగానే ఉన్నాడు. ఇంతమంది వెళ్ళారండి. అలాగే వచ్చేసి పాపన ఇది ఈ గుడి, ఇది వచ్చేసి పాపనాశం అండి. కొండలో నీళ్ళు వస్తూ ఉంటాయి చూడండి. ఇక్కడ చూడండి ట్రా వాటర్ ఫాల్స్ అండి. ఇక్కడ స్నానాలు అన్నీ చేసేసి తర్వాత వచ్చేసి పక్కనే గుడి ఉందన్నమాట, ఆ ఋషి గుడి చిన్నదిగా. అక్కడ దర్శనం చేసుకునేసి తర్వాత ఇక్కడి నుంచి కేరళ బార్డర్కి ఒక టూ అవర్స్ అన్న పడుతుంది. అలాగే వచ్చేసి ఆ గుడికి బయలుదేరతారు ఇంక మీట. అక్కడ వచ్చేసి ఒక స్పాట్గాను అక్కడక్కడ రూములు స్పాట్ వేసుకొని ఉన్నారండి వాళ్ళు. ఆ రూమ్ స్పాట్ దగ్గర స్టే చేసి బట్టలంతా బ్యాగులన్నీ అక్కడ పెట్టేసి ఆ తర్వాత వచ్చేసి వాళ్ళు ఫ్రెష్ అప్ అయ్యే వాళ్ళు ఫ్రెష్ అప్ అయ్యేది అలాగ ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసి ఈ పాపనాశంలో వచ్చేసి లోకల్ జనాలు ఫుల్గా బయట జనాలు కూడా వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. మనకు అందరికీ అలో ఉందన్నమాట ఈ గుడికి. అలాగే వచ్చేసి ఇక్కడ చేపలు కానీ కొండలు నీళ్ళు అంతా చాలా బాగుంది. క్లైమేట్ వాతావరణమే చాలా బాగుందండి. ఇప్పుడు ఇలా మెట్లు ఎక్కి వెళ్తే మెట్లు కానీ ఒక వన్ ఫిఫ్టీ అలాగ ఉంటాయి. ఈ మెట్లు ఎక్కి వెళ్తే కొండ మీద అనమాట ఆ ఋషి గుడి. ఆ ఋషి గుడిని కొంచెం దర్శనం చేసుకునేసి ఆ తర్వాత బయలుదేరతారు. వ్యాన్ అరేంజ్ చేస్తున్నారండి, ఆ వ్యాన్లోనే బయలుదేరతారండి. ఆ తర్వాత వచ్చేసి ఇప్పుడు ఆ కొండలో నీళ్ళు వస్తున్నాయని చెప్పాను కదా, ఆ కొండలో నీళ్ళు కానీ పట్టుకునేసి ఇంటికి తీసుకెళ్ళొచ్చంట. ఆ తర్వాత వచ్చేసి అవి తాగొచ్చు, ఇంట్లో చల్లుకోవచ్చు, ఎలాగైనా చేయొచ్చండి. ఓకేనండి, మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. ఓకేనండి, బాయ్.